హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మోడీ ఇంట్లో కొత్త జీవి, లేగదూడ ఫోటోను షేర్ చేసిన ప్రధాని, మా ఇంట్లో కొత్త వ్యక్తి వచ్చి చేరిందంటూ ప్రధాని మోడీ వీడియో విడుదల చేశారు. ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో ప్రధానమంత్రి అధికార నివాసం ఉన్న విజయం తెలిసిందే విషయం తెలిసిందే. తన నివాసంలో ఉన్న ఒక ఆవు చిన్న లేగ దూడకు జన్మనిచ్చింది. ఆ దూడకు మోడీ నామకరణం కూడా చేశారు. దూడ నుదుటిపై కాంతికి చిహ్నంగా ఒక ప్రత్యేకమైన గుర్తు ఉంది. ఈ విశిష్ట లక్షణాన్ని పురస్కరించుకొని దానికి ప్రధాని మోడీ దివ్యజ్యోతి అని పేరు పెట్టారు. తన నివాసంలో లేగదూడకు శాల్వా కప్పి ప్రత్యేక పూజలు కూడా చేశారు. అందుకు సంబంధించిన వీడియోను పోస్ట్ చేశారు. వీడియోలో ప్రధాని మోడీ ఆ లేగదూడను ముద్దాడుతూ కనిపించారు. ప్రస్తుతం ఈ వీడియో నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఖచ్చితంగా మరి ఈనాడు గోవులను పూజించేటటువంటి గొప్పతనం మన హిందూ సంస్కారంలో ఉంది కాబట్టి ఉన్నటువంటి గోవులను కూడా, గోవులు అంతరించి పోతున్న సమయంలో మరి ఆ ఆ గోవులను మనం కాపాడుకోవాలన్నట్టు కూడా ఈనాడు ఎంతో మంది గో ఆశ్రమాలను ఏర్పాటు చేస్తూ గోవులను సంరక్షించుకుంటూ వస్తున్నారు. ఈనాడు గోవులను మన హిందూ సంస్కారంలో వాటికి బొట్లు పెట్టి పూజా కార్యక్రమాలు చేయడం చాలా గొప్పతనంగా అది ఒక మంచి విశిష్టతను చాటుకుంది. మూసిన సీతారాం ఏచూరి తుది వీడ్కోలు, పలువురు ప్రముఖులు నివాళి, ఎయిమ్స్ పరిశోధనలకు భౌతిక కాయం అప్పగింత. సో ఉన్నటువంటి ఏచూరి గారి ఆ ఏదైతే మరణం సంభవించిన చాలా బాధాకరం. వారు ఉన్నటువంటి ప్రముఖులు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా శోక సందర్భంలో ఎంతో బాధని వ్యక్తం చేస్తున్నారు. సో తన మరణం కూడా చాలా బాధాకరం. తనకు కూడా నివాళులు అర్పిస్తూ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్న బీఆర్ఎస్, కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి పొన్నం, రాజకీయాలకు అతీతంగా నిమజ్జనం, అందరూ శాంతియుతంగా పాల్గొనాలని వినతి. ఖచ్చితంగా ఈనాడు మరి తెలంగాణ రాష్ట్రంలో విమర్శలకే రాజకీయాలు దారితీస్తున్నాయి. కానీ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఎదుగుదల, తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ గురించి రాజకీయ నాయకులు దయచేసి కృషి చేయాలి. రోజు పేపర్లలో, సోషల్ మీడియాలలో వైరల్ కావడానికి ఈనాడు ప్రజల ఇబ్బందులను పట్టించుకోకుండా ప్రజల అభివృద్ధిని సమస్యల నుంచి బయటకు వచ్చే విధంగా ప్రజల గురించి నాయకులు ఉండాలి. కానీ ఈనాడు రాజకీయ సమస్యలు, రాజకీయ నాయకులు కొట్లాటలే మెయిన్ పేజ్ అడిషన్ రావడం అంటే ఈనాడు రాజకీయ నాయకులు ఒకసారి చూసుకోవాలి. ఈనాడు ప్రజలను మర్చిపోయి, పాలనని మర్చిపోయి ఈనాడు కొట్లాటలకి, విమర్శలకి, దాడులకి దారికి ఆ పరిమితమవుతున్నారు. సో అది మానేసుకొని దయచేసి తెలంగాణ అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను. అసమర్థుడి జీవన యాత్రల రేవంత్ పాలన, పాడిని హౌస్ అరెస్ట్ చేయించి దాడి చేశారు. దాడి సమయంలో ఉన్న దాడి సమయంలో ఉన్న పోలీసులను సస్పెండ్ చేయాలి. వంద రోజుల్లో గ్యారంటీలు అని తోకముడిచారు. అన్ని వర్గాలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. B R S working president K T R demand. రాష్ట్రంలో అసమర్థుడి జీవన యాత్రల రేవంత్ పాలన నడుస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రెచ్చిపోయి విమర్శలు గుప్పించారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. అమెరికా నుంచి హైదరాబాద్ తిరిగొచ్చిన కేటీఆర్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి, అరికెపూడి గాంధీలపై ఘాటైన పదాజాలంతో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసి పోలీసులే దాడి చేయించారని ఆరోపించారు. పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించిన అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. తొమ్మిదిన్నర నెలలుగా అసమర్థుడి జీవన యాత్రల రేవంత్ ప్రభుత్వం కొనసాగుతుందని తను చెప్పారు. సో రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు పాడి కౌశిక్ రెడ్డి, ఆర్కేపుడి గాంధీ వివాదం ఏదైతుందో అదొక ఎన్ని మీరు పొలిటికల్ స్టంట్ గానే ముందుకు పోతున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర సమస్యలను పట్టించుకోండి. మీరు ఒక ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో స్ట్రాంగ్గా ఉండాలి. ఈనాడు అధికార పార్టీలు ఏం చేస్తున్నాయి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమై దాని మీద ఫోకస్ చేయండి. కానీ ఈనాడు ఆ వాళ్ళని వాళ్ళపైన దాడి చేస్తున్నారు, వీడు వీళ్ళపైన దాడి చేస్తున్నారు, పోలీసులు ఆ పార్టీకి పనిచేస్తున్నారు. అంటే మీరు రూలింగ్లో ఉన్నప్పుడు మీరు ఎట్లా చేసినారు పరిపాలన? ఒకసారి ప్రతి ఒక్కరు ఏ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్న పార్టీ అయినా సరే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా సరే ఖచ్చితంగా ఆలోచించుకొని రాజకీయాలకు విలువలను ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. హైడ్రా ముమ్మాటికి చట్టబద్ధ సంస్థనే, టాస్క్ ఫోర్స్ తరహాలో అధికారాలు, త్వరలోనే ఆర్డినెన్స్ కూడా రాబోతుంది, కమిషనర్ రంగనాథ్ వెల్లడి. చట్టబద్ధతపై కొందరు ప్రశ్నిస్తున్నారు, ఇది చట్టబద్ధమైనదేనని జీవో తొంభై తొమ్మిది ద్వారా జూలై పంతొమ్మిదిన హైడ్రా ఏర్పాటు చేశామని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. కార్యనిర్వాహక తీర్మానం ద్వారానే ఏర్పాటు చేశారు. దీనికి చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ నెలలోపు ఆర్డినెన్స్ రానుంది. విశేష అధికారాలు కూడా రాబోతున్నాయి. ఆరు వారాల తర్వాత అసెంబ్లీలో హైడ్రా బిల్లులు వస్తుంది. ఖచ్చితంగా హైడ్రా బిల్లుని అందరూ ఆ ఓకే చేయాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం చెరువులను కాపాడాలి. ఉన్నటువంటి మోకాలు అడ్డు పెట్టే విధంగా బడా బడా నాయకులు దీన్ని ఏ విధంగా ఆపాలని చెప్పేసి ప్లాన్లు చేస్తున్నారు. అందరూ ఏదైతే దౌర్జన్యాలకు పాల్పడి ఉన్నటువంటి ఎఫ్టీఎల్ జాగాలు, చెరువు జాగాలు కబ్జాలు చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేసినారు. కొంతమంది నిరుపేదలకు కూడా అమ్మినారు. సో ఖచ్చితంగా హైడ్రా అనేది కొనసాగాలి తెలంగాణ రాష్ట్రంలో. ఎన్ని ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాం. ఒకే రోజు పలు కార్యక్రమాలు, నిమజ్జనం సజావుగా సాగేలా చర్యలు, ఆ పటిష్టంట బందో పటిష్టంత బందోబస్తు ఏర్పాటు చేశామన్న సిపి. వినాయక చవితి సందర్భంగా హైదరాబాద్ లో గణపతి నిమజ్జనానికి భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు నగర సిపి ఆనంద్ తెలిపారు. ఇరవై ఐదు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. ఒకే రోజు మూడు కార్యక్రమాలు ఉన్నందున పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ఆటంకాలు జరగకుండా, ఘర్షణలు జరగకుండా ఈనాడు వినాయక నిమజ్జనాన్ని ముందుకు తీసుకెళ్తూ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి కోరడం. అదేవిధంగా ఏదైతే ఖైరతాబాద్ వినాయకుడిని కూడా మధ్యాహ్నం ఒకటిన్నర గంటల కల్లా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ట్రాఫిక్ కూడా ఏ విధమైనటువంటి అంతరాయం జరగకుండా కూడా చూడాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆధార్ ఉచిత నమోదు పద్నాలుగు వరకు పొడిగింపు. ఆధార్ ఉచిత అప్డేట్ అవకాశం మళ్లీ పొడిగించారు. ఉచితంగా ఆధార్ కార్డులోని వివరాలు అప్డేట్ చేసుకునేందుకు డిసెంబర్ పద్నాలుగు వరకు గడువు పెంచుతున్నట్లు వెల్లడించింది. ఆధార్ కార్డు వినియోగం ఎంత కీలకంగా మారిందో ప్రతి ఒక్కరికి తెలుసు. సిమ్ కార్డు కొనుగోలు మొదలు బ్యాంక్ ఖాతాలు తెరవడం, వాహనాలు, ఇండ్లు, భూములు క్రయ విక్రయాలు, ప్రభుత్వం పథకాలు, విద్యార్థులకు స్కాలర్షిప్ వంటి వాటికి ఆధార్ తప్పనిసరి అయింది. అయితే వయసు పెరుగుతున్న కొద్ది వ్యక్తులు ముఖాల్లో తేడాలు వస్తుండటం సర్వసాధారణం. దీంతో ఇంటి చిరునామాలు మారుతుండటంతో అటు అధికారులు ఇటు ఆధార్ కార్డులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటిని పరిష్కరించేందుకు ఆధార్లో మార్పులు చేర్పులు, భారత విశిష్ట గుర్తింపు ఆ ప్రధికార సంస్థ ఎప్పటికప్పుడు అవకాశం కల్పిస్తూ వస్తుంది. మరి ఈనాడు ఎవరన్నా ఆధార్ కార్డ్ అప్డేట్స్ చేసుకున్నారంటే ఉన్నటువంటి ఫ్రీ ఆప్షన్ ని గవర్నమెంట్ పాస్ చేయడం జరిగింది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవాలి. ఉన్నటువంటి ఇంటి పేరు మార్చడం కానీ, ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ పడ్డా కానీ, దాని రీకరెక్షన్స్ ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా ఇది డిసెంబర్ ఫోర్టీన్త్ వరకు పొడిగించడం జరిగింది, అది యూజ్ చేసుకోవచ్చు. మీ దీదిగా వచ్చే ఆందోళన విరమించండి. వైద్యుల శిబిరానికి నేరుగా వచ్చిన మమత, వారితో పలు అంశాలపై చర్చించిన సీఎం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్న జూనియర్ వైద్యులకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య చర్చల విషయంలో ప్రతిష్టంభన కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో శనివారం అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న జూనియర్ వైద్యులతో రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాట్లాడారు. స్వయంగా ఆమె నిరసన శిబిరానికి వెళ్లి వైద్యులు తిరిగి విధుల్లో చేరాలని కోరారు. ఈ అత్యాచార ఘటనకు నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ ఆరోగ్య శాఖ ప్రధాన కార్యాలయం స్వస్థ్ భవన్ ఎదుట జూనియర్ వైద్యులు గత నెల రోజులుగా ఆందోళన ఆందోళన సాగిస్తున్న విషయం తెలిసిందే. మధ్యాహ్నం నిరసన శిబిరానికి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వెళ్లారు. ఆమెను చూడగానే న్యాయం కావాలి అంటూ జూనియర్ వైద్యులు నినాదాలు చేశారు. అనంతరం సీఎం మాట్లాడుతూ ఈ సమస్యను పరిష్కరించడానికి ఇదే తన చివరి ప్రయత్నం అని అన్నారు. గతంలో నేను విద్యార్థి నాయకురాలుగా ఉద్యమాల్లో పాల్గొన్నాను. సో ఈనాడు మరి ఏదైతే కోల్కతాలో ట్రైనీ డాక్టర్ వైద్యురాలి మరి అత్యాచార ఘటన హత్యకు గురైంది కాబట్టి ఆ విధంగా మరి ఆ డాక్టర్లు కూడా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. విధులను కూడా బహిష్కరిస్తూ మరి ఈనాడు బెంగాల్లో తీవ్రంగా నిరసన హోరెత్తుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రాణాలు కాపాడే మాకు డాక్టర్లమై నుండి మేము కూడా ప్రాణాల గురించి భయపడాల్సి వస్తుంది. ఇక్కడ ఏ సంఘటనలు జరుగుతున్నాయో, సో ఈ విధమైనటువంటి హత్యాచారాలు హత్యా ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మాకు సెక్యూరిటీ కావాలి. సో చనిపోయినటువంటి తన తన తోటి మిత్రురాలైనటువంటి ఏదైతే జూనియర్ డాక్టర్ ఉందో తనకు కూడా న్యాయం జరగాలి, వారి కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలన్నట్టుగా కోరడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తున్నాం ఈ రోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు.